Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం కోరుకున్నప్పుడు మనకు ఎంత అయితే అమౌంట్ కావాల్సి ఉంటుందో ఆ అమౌంట్ మనకు దక్కే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డ్ వల్ల మనకు అవసరమైనంత డబ్బు అనేది మనం ప్రయత్నించేటప్పుడు తప్పకుండా మనకు ఆ అమౌంట్ అనేది దొరుకుతుందన్నమాట. అది ఏ విధంగా అయినా సరే మీరు ఎలాగైతే ప్రయత్నిస్తుంటారో అది ఫెయిల్ అవ్వకుండా తప్పకుండా వచ్చి మీకు చేరుతుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు పఠించి చేస్తూ ఉండేటప్పుడు తప్పకుండా మీకు ధన లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు చేసే పనిలో అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా వరకు చాలా స్విచ్ బోర్డ్ కానివ్వండి, అలా ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అమ్మవారి మంత్రాలు కానివ్వండి, ఇలాగా ఎన్నో వచ్చి మనం చెప్పుకుంటూ వచ్చామండి. అన్నిటికీ దానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఎందువల్లంటే మనం ప్రయత్నిస్తూ నమ్మకంగా మనం ప్రయత్నిస్తుండేటప్పుడు తప్పకుండా అది ఆ ప్రయత్నం అనేది మనకు మంచి ప్రయోజనాన్ని అనేది ఇస్తుందన్నమాట. ఎవరైనా కూడా ఒకటి మేము ఒకరోజు చేసాము, తర్వాత 2 రోజుల తర్వాత చేసాము, అయినా మాకు ఏం లాభం లేదంటే కాదండి. ఒక ప్రొసీజర్ అనేది కొంతకాలం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది కదా. ఏదైనా సరే మనం ప్రయత్నిస్తూ ఉండేటప్పుడు తప్పకుండా మనకు మంచి ఫలితమే ఉంటుంది. అంతేకాకుండా నమ్మకంగా కూడా చేయాలి. అదేవిధంగా ఈ స్విచ్ వర్డ్స్ అనేది తీసుకుంటే మనం తెలుగులో, సంస్కృతంలో ఈ మంత్రాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏదైనా సరే హోమాలు, దైవం, గుడి ఇట్లాంటివి ఎలా మనం నమ్ముతామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ని, ఏంజల్ నెంబర్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అలాంటి అద్భుతమైన మనకు ధనాన్ని ఎక్కువగా చేకూర్చే సూపర్ పవర్ఫుల్ ఒక స్విచ్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ వర్డ్ని ప్రతిరోజు కూడా 1 నుంచి లేదా 2 నిమిషాల వరకైనా, లేదా ఒక 11 సార్లైనా, లేకపోతే మీకు రోజులో ఎంతసేపు వీలైతే అంతసేపు అని చెప్పుకోవచ్చు. లేదా మీకు అర్జెంటుగా ఇప్పుడు డబ్బులు కావాలి, మీకు ఏదో ఒక అవసరం పడింది, తప్పకుండా డబ్బులు కావాలి, ఒక అమౌంట్ అనేది ఒక 2000 3000 కావాలి, ఎలాగా చేతిలో లేదు అనుకున్న పక్షంలో మీరు ఎలా అయితే ప్రయత్నిస్తుంటారో అలాంటి సమయంలో మీరు ఈ స్విచ్ బోర్డ్ అనేది చెప్పుకున్నప్పుడు మీకు ఏదో ఒక రూపంలో మీకు కావాల్సిన డబ్బు చేకూరుతుంది. పిల్లలకి ఫీజు కట్టాలి, ఒక 12,000 15,000 కావాల్సి ఉంటుంది, ఎక్కడ దొరుకుతాయి ఇప్పుడు కడితేనే లేకపోతే ఫైన్ పడిపోతుంది అనే ఆ టైంలో కానీ, లేదా అవసరపడి అత్యవసరంగా మనం హాస్పిటల్కి వెళ్ళాలి, చేతిలో చిల్లి అవ్వలేదు, కానీ మనకు ఖచ్చితంగా హాస్పిటల్కి అనేది వెళ్ళాల్సి ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇలాంటి స్విచ్ బోర్డ్ అనేది మీరు చేసినప్పుడు మీకు ఏదో ఒక విధంగా మీకు డబ్బు అనేది సమకూరుతుందనమాట. అంటే దొరుకుతుందని కాదండి, ఏదో ఒక విధంగా మీకు ఎవరైనా ఇవ్వటము మీ ప్రయత్నించినప్పుడు తప్పకుండా దొరుకుతుంది అనే అర్థం అన్నమాట. అదేవిధంగా ప్రతిరోజు కూడా మీరు ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్న పక్షంలో ధన లాభం అనేది కలుగుతుంది. మీరు ఈ స్విచ్ బోర్డ్ చూసినప్పుడు తప్పకుండా మీకు అది ఎందుకు అని కూడా నేను చెప్తాను. ఇక ఆ అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలాగే ఒక నోట్బుక్లో అనేది రాసి పెట్టుకోండి. మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి సమయంలో ఒక్కొక్క దానికి ఒక ప్రత్యేకమైన శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఇలాంటివి ప్రయత్నించినప్పుడు తప్పకుండా మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే speed wolf bring amazing jackpot 520, speed wolf bring amazing jackpot 520, speed wolf bring amazing jackpot 520. ఈ యొక్క స్విచ్ బోర్డ్ని ఒక 11 సార్లైనా చెప్పుకోండి, లేదా 1 నుంచి 2 నిమిషాల వరకు అయినా చెప్పుకోవచ్చు, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఎలాంటి కట్టుబాట్లు లేకుండా, రూల్స్ అలాంటివి ఏం లేకుండా ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అనమాట. మనకు ఎలాంటి కట్టుబాట్లు అనేది ఏం లేదండి. మనకు ధనం అనేది ఎప్పుడు అవసరం అవుతుందో డబ్బు కోసం తప్పకుండా ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. డబ్బు కోసమే కాదండి, మనం ఏదైనా సరే ఒక పని చేసినప్పుడు ఆ పని సక్సెస్ అవ్వాలని కూడా మనం ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకు త్వరగా అంటే wolf bring amazing jackpot 520 speed అంటే త్వరగా మనకు వచ్చే ఒక, అంటే మనం మామూలుగా ఒక సామెత కూడా మనకు తెలుగులో ఉంటుందండి, నక్కతోక తొక్కొచ్చాడు రా బా ఏం జాక్పాట్ కొట్టాడు, నక్కతోక తొక్కొచ్చాడు అంటాం కదా. అట్లాగా మనకు అది ఊరికే సామెత రాలేదండి, ఇలాంటి స్విచ్ బోర్డ్స్ వల్లే మనకు ఆ సామెత అనేది కూడా వచ్చిందనమాట. అలాగా మనకు ఆ నక్కతోక తొక్కినంత అదృష్టం అనేది ఎవరు కూడా నక్కతోక అనేది తొక్కలేము. కానీ ఎందుకంటే ఆ తొక్కు వస్తే అంత అదృష్టం అన్నట్టుగా ఒక సామెత ఉంటుంది కదా. అలాగా మనకు మనం కని విని ఎరుగని అంత అదృష్టం అనేది కలుగుతుంది. తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఏదైనా సరే నమ్మకంతో చేస్తే తప్పకుండా జరుగుతుందండి. అంతేకాకుండా ఈ స్విచ్ బోర్డ్ అనేది ఎవరైనా సరే ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలండి. అంటే వేరే లాంగ్వేజ్లో ట్రాన్స్లేషన్ అనేది చేయకుండా అది దానికి అర్థం తెలిసినా తెలియకపోయినా ఆ ఇంగ్లీష్లోనే చెప్పుకున్నప్పుడే మనకు ఫలితం అనేది ఉంటుంది. మీరు చెప్పుకోకపోయినా ఒక నోట్బుక్ అనేది పెట్టుకొని రాసుకొని కూడా రాసుకోవచ్చు. అది మీ ఇష్టం అన్నమాట, ఎలాగైనా చేసుకోవచ్చండి. అలాగే ఈ స్విచ్ బోర్డ్స్ చెప్పుకోవటం వల్ల కానివ్వండి మనకి ఎలాంటి నష్టమూ లేదు, ఎలాంటి ఖర్చు కూడా ఉండదన్నమాట. అందువల్ల తప్పకుండా కూడా చెప్పుకోదగ్గ ఒక స్విచ్ బోర్డు అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.